తోతాపూరి మామిడికాయలకు ప్రభుత్వం నాలుగు రూపాయలు సబ్సిడీ చెల్లించేందుకు కాయలు అమ్మిన రైతులతో గ్రామ సభలు నిర్వహిస్తున్నట్లు చిత్తూరు జిల్లా రొంపిచర్ల ఎంఆర్ఓ అమర్నాథ్ పేర్కొన్నారు. మండలంలోని నూట ఇరవై ఆరు మంది రైతులు ఆరు వందల ఇరవై ఏడు మెట్రిక్ టన్నుల పంటను అమ్మినట్లు ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. వారికి నగదు చెల్లించడానికి బ్యాంకు ఆధార్ నెంబర్ల వెరిఫికేషన్ చేసి కలెక్టర్కి జాబితా సబ్మిట్ చేస్తామని ఈ సందర్భంగా ఆయన అన్నారు. లబ్ధిదారుల జాబితా సచివాలయంలో ఏర్పాటు చేశామని, దానిని చెక్ చేసుకోవాలని వారు రైతుల్ని సూచించారు. పులిచెర్ల మండలంలోని గుజ్జు పరిశ్రమలు ర్యాంపులకు మామిడికాయలు తోలిన లబ్ధిదారుల జాబితాను అన్ని సచివాలయాల్లో ప్రదర్శించడం జరుగుతుందని ఉద్యాన శాఖ అధికారిని సంతోషి కుమారి పేర్కొన్నారు. ఎల్లంకి వారిపల్లి, దిగువ పోకల వారిపల్లి సచివాలయాల్లో గురువారం గ్రామ సభలు నిర్వహించారు. తోతాపురి కిలోకు నాలుగు రూపాయలు ప్రభుత్వం అందజేయడం జరుగుతుందని ఆమె ఈ సందర్భంగా పేర్కొన్నారు. జాబితాలో ఏదైనా తప్పులుంటే వెంటనే తెలియజేయాలని రైతులను ఆమె కోరారు.
ఓవరాల్ ముప్పై ఒక్క మండలాల్లో ఏవైతే దామలచెరువు ర్యాంప్కి వెళ్ళినాయో, దామలచెరువు ర్యాంప్కి వెళ్ళిన టోటల్ డేటా ఈ రోజు నైట్ మనకి ఇస్తారు. దగ్గర దగ్గర ఆరు వేల మంది ఫార్మర్స్ ఉన్నారు అక్కడ. మన దామల చెరువుకి మన మన ఏరియా నుంచి వేస్తున్నారు. ఆ లిస్ట్ అంటే రేపు నైట్ వస్తుంది కాబట్టి నే- అదే ఈ రోజు నైట్కి రావాలి.